నిబంధనలు పాటించని యాజమాన్యం, విద్యుత్ వైర్లు అజాగ్రత్త, ఎగ్జిట్ మార్గాలు లేవు, ఫస్ట్ ఎయిడ్ సౌకర్యం లేదు, సిగాచి కంపెనీపై పాత రిపోర్ట్ కలకలం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈ పాత రిపోర్టే కాదు, నేను ఓన్లీ సంగారెడ్డి జిల్లానే అనా, సంగారెడ్డికి సంబంధించి హైదరాబాద్ పరిస పరిసర ప్రాంతంలో ఉన్న చాలా ఇటు ఈసీఎల్ కానుండి మొదలు పెడితే జీడిమెట్ల, దాంతోపాటు షాపూరు, దాంతోపాటు అక్కడ నుంచి బాచుపల్లి, ఆ ఏరియాలకు సంబంధించి పటాన్ చెరువు, అట్లా అట్లా పూర్తి స్థాయిలో గునక పోతే మొత్తం ఈ కెమికల్ ఫ్యాక్టరీసే ఉంటాయి. కెమికల్ ఫ్యాక్టరీలో ఎవరు పనిచేస్తారో తెలుసా? గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన మధ్యతరగతి పేద కుటుంబాలే పనిచేస్తాయి. వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి పనిచేస్తారు. రియాక్టర్ వేలి ఒకరు, లేదా షార్ట్ సర్క్యూట్ అయ్యే ఒకరు, లేదా ఇతరత్ర ఏదైనా విషవాయువు లీక్ అయ్యి ఇంకొకరు, ఇట్లా మనం రోజుకో చోట చూస్తున్నాం. కానీ భద్రత మాత్రం గాలికి వదిలేస్తాం. ఎందుకంటే భద్రత విషయంలో మా అధికారులు మామూళ్ళ మత్తులో మునిగిపోతారు అని గతంలో చాలా ఎపిసోడ్లు కూడా చూసాం, చాలా మంది కూడా తెలిసిన విషయమే. బియాండ్ ప్రాక్టికల్ గా గనక వీళ్ళు గనక ఒక అధికారి గనక పూర్తి స్థాయిలో కూడా నేను చెప్పిన పరిసర ప్రాంతాలలో ఉన్న కంపెనీలకు చెక్ చేయడానికి పోతే నైంటీ పర్సెంటేజ్ కంపెనీలు క్లోజ్ అవుతాయండి. నైంటీ పర్సెంటేజ్ కంపెనీలు మొత్తం క్లోజ్ అవుతాయి. లేదు అన్ని బాగానే ఉన్నాయంటే అన్ని మంచిగా అందుతున్నట్టే. లంచం లేనిది ఇక్కడ ఏది నడవ నడవట్లే. ఈ తెలంగాణ రాష్ట్రంలో బియాండ్ ప్రాక్టికల్గా రోజువారీగా మేము చూస్తున్న చోట ఎక్కడైనా చూడరు. ఇప్పుడు కల్లి కల్తీ కాంపౌండ్ జరిగింది, ఆడ అది అవి ఎప్పటి నుండి వాళ్ళు తయారు చేస్తున్నారు, దాంట్లో ఎన్ని రోజుల బట్టి అక్కడ దాగి ఎంతమంది మరణించారు, ఏమన్నా పట్టిక తేయగలుగుతారా? స్పష్టమైన రిపోర్ట్ ఏమన్నా తేయగలుగుతారా? ఆడ మా అధికారులే చెప్పవచ్చు ఎవరు చచ్చిపోలే. మరి నిన్న తాగిన ఆయన ఒక ఆయన చచ్చిపోయింది కదా, ఆ నిమిషాల కళ్ళ ముంగటే చచ్చిపోయింది ఆయన. ఆ పరిస్థితి లేంది. అంటే ఇక్కడ నేనేమంటున్నా అంటే రియాక్టర్లు కానీ పెద్ద పెద్ద కెమికల్ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయడం, దాంట్లో పేదల జీవితాల ఆగమైపోవడం. అంతకెందుకు ఒక ఏది కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించి దాని మీద దాడులు జరిగితే బీరువాల నిండా పైసలు దొరికిన సంఘటనలు కూడా కనబడ్డాయి. కరోనా సమయంలో బీరువాల నిండా పైసలు దొరికిన సంఘటనలు కూడా కోకొల్లలు కనబడ్డాయి. ఇక్కడ మొత్తం మా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలే ఉంటారు, మా బిడ్డల జీవితాలతోనే ఆడుకుంటారు. పోనీ ఈ కంపెనీకి సంబంధించి ఎవరికో లంచం ఇచ్చి ఉంటారో ఆ లంచానికి వాడు అలవాటు పడి ఉంటారు. ఆ లంచానికి సంబంధించి ఈరోజు చాలా మంది జీవితాలు ఆగమైపోయి ఉంటాయి. వాళ్ళ జీవితాలకు సంబంధించి ఎవరన్నా తీసుకొస్తారా? వాళ్ళ జీవితాలు కనీసం నష్టపరిహారం ఇవ్వాలి అంటే కూడా ఒక మూర్ఖుడు కూడా ఇయ్యలే ఆ కంపెనీకి సంబంధించి. వాడు మనిషి, మళ్ళీ వాడు కంపెనీ. ఆ మూర్ఖులు కనీసం ఇచ్చి వాళ్ళకేమన్నా ఏమీ ఇయ్యని పరిస్థితి. మూర్ఖుడు అనకపోతే మనం మంచోడు అంటారా? గంతమంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్న హౌలేగల్లా ఇంకా ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో మనం మాట్లాడాలి.